అన్న, ఫోన్ ప్లీజ్ మధ్యలో పెట్టను. అన్న, ఈ ఫోన్ బ్రో.
మొత్తం నువ్వే కనబడుతుంది. సార్, మీరు కొంచెం అటు జరగండి, లోపలికి ఉండండి.
సార్, ఇక్కడ చూడండి సార్.
నువ్వు పేరు తర్వాత నువ్వు చెయ్యి అడ్డం పెడితే నీ చేయి పడుతుంది.
ఏయ్.
మన వెహికల్ ఎక్కడ?
చేస్తున్న సందర్భంలో వేద పండితులు వారికి ఆశీర్వూర్వకంగా సన్మానం కూడా అందజేశారు. ఈ వేదిక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 65 ఏటీసీ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ పెద్దలు ఎందరో పాల్గొంటున్నారు. స్థానిక ప్రజా ప్రతినిధులు, అలాగే సీనియర్ ఆఫీసర్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్స్, ఆనరబుల్ గెస్ట్ అందరూ కలిసి మల్లేపల్లి ఏటీసీ, శాంతినగర్ ఏటీసీ, ఆ తర్వాత బిగ్ హ్యాండ్. సీఎం గారికి ధన్యవాదాలు అని ఆనరబుల్ సీఎం గారికి ధన్యవాదాలు చెప్తున్నారు. వారే గారు 65 ఏటీసీస్ లో ఈ రోజు పాల్గొంటున్న వాళ్ళందరూ, వాళ్ళతో పాటు నల్గొండ, ఖమ్మం, భూపాలపల్లి, సంగారెడ్డి, మహబూబ్నగర్, దుబ్బాక, సిద్దిపేట, కుకునూరుపల్లి, పెద్దపల్లి, రామగుండం, నిజామాబాద్, ఏటూరు నాగారం అన్ని చోట్ల ఉన్న ప్రజా ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు అందరి తరఫున ఆనరబుల్ సీఎం గారికి శుభోదయం, శుభాకాంక్షలు తెలియజేస్తుంది వేదిక.
కళాశాలకు సంబంధించి ప్రారంభోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారు 60 పైచిలుకు ఉన్నటువంటి కళాశాలకు ఒకేసారి వర్చువల్గా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవడం ఆనందదాయకం, శుభదాయకం. సెంటర్ వారి చేతి మీదుగా ప్రారంభం చేసుకునే క్రమంలో ఇక్కడ కూడా ప్రారంభం కావడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకు ఒక చక్కటి సదవకాశంగా భావిస్తూ ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థుల పక్షాన, విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన, ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులుగా ప్రిన్సిపల్ కవిత గారు, పెద్దలు గౌరవనీయులు కేకే మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ నాగేష్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ స్వరూపారెడ్డి గారు, వైస్ చైర్మన్, అదేవిధంగా రాఘవేందర్ గారు, వేములవాడ సంబంధించిన మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఇన్స్ట్రక్టర్స్, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, పట్టణ ప్రముఖులు, తంగళ్ళపల్లి మండల ప్రముఖులు, విద్యార్థులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ఈ సందర్భంగా ఏటీసీ ప్రారంభోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, 21 మాసాల క్రితం తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం రాగానే గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవీ బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి కూడా ఒక కొత్త ఒరవడితోటి ఈ రాష్ట్రంలో పాలన అందిస్తున్న క్రమంలో ప్రధానంగా పేదలకు కావలసినటువంటి విద్య, వైద్యం మీద సంక్షేమ కార్యక్రమాలపైన వారు ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు పోతున్నప్పుడు విద్యా విధానంలో నూతన అధ్యాయాన్ని తీసుకొని రావాలని, మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా విద్యలో కూడా పెను మార్పులు తీసుకొని రావాలని చెప్పని విద్యాశాఖను కూడా వారి దగ్గర పెట్టుకొని అనేక సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి 80వ దశకంలో ఐటీఐలు ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు అందులో చదువుకున్న వారికి వెంటనే ఉద్యోగాలు ఇచ్చేటువంటి సందర్భం మన 80వ దశకంలో అయితే ఆ రోజు పాలిటెక్నిక్లు, ఐటీఐలు పరిచయమై మన ప్రాంతాలకు వచ్చినప్పుడు అందులో సీటు వచ్చిందంటే ఉద్యోగం వచ్చినట్టుగానే ఎలక్ట్రీషియన్ కానీ, ఫిట్టర్ కానీ రకరకాల కోర్సులు చదివిన వాళ్ళందరూ కూడా, కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా ఆ క్లాసులలో మార్పులు జరుగుతుందని చెప్పని గుర్తించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రతన్ టాటా గ్రూప్తో టైప్ అయి సుమారు 65 ప్రాంతాల్లో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ను పాత IT స్థలం నుండి తీసుకొని వచ్చి మరి ఈ తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులకు స్కిల్ను అందించేటువంటి కార్యక్రమం తీసుకోవడం ఒక గొప్ప సదావకాశంగా నేను భావిస్తూ అది ఈరోజు ఇక్కడ మండపల్లిలో మనం ప్రారంభం చేసుకోవడం ఆనందదాయకం, శుభదాయకం. ఇదే రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా రుద్రంగి గ్రామంలో కూడా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ 42 కోట్లతో మంజూరు కావడం జరిగింది. అక్కడ ఇదివరకు ఐటీఐ లేకపోవడం వల్ల, ఎలాంటి సదుపాయాలు లేకపోవడం వల్ల స్థలాన్ని ఇవ్వాలంటే కూడా 5 ఎకరాల స్థలం వాళ్ళు అడిగితే కూడా స్థలాన్ని ఇవ్వడం జరిగింది. డిజైన్ పూర్తి కాబట్టి టెండర్లు చేసిన తర్వాత నిర్మాణం పూర్తయిన తర్వాత వచ్చే అకాడమిక్ ఇయర్ కూడా ఇక్కడ ఇంకో ఏటీసీ జిల్లాలో అందుబాటులోకి రానుందన్నమాట ప్రభుత్వం అధికారులు చెప్పినటువంటి సందర్భం. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క దృఢ సంకల్పం విద్యను అందరికీ అందివ్వాలనేటువంటి ఒక లక్ష్యంలో భాగంగా వారు తీసుకున్న నిర్ణయాన్ని మీరందరూ కూడా చూసి స్కిల్ యూనివర్సిటీతో పాటు స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొని వచ్చి పేదలు ఎక్కువగా చదువుకునేటువంటి గురుకులాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించే విధంగా డైట్ ఛార్జీలు 40% పెంచడం కానీ, కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచడంతో పాటు నాణ్యమైనటువంటి విద్యను అందివ్వడంతో నాణ్యమైనటువంటి భోజనాన్ని కూడా అందివ్వాలని చెప్పండి ఒక చక్కటి సంకల్పం తీసుకొని 3 మాసాలకు సంబంధించినటువంటి డైట్ ప్రోగ్రామ్ కూడా ఇవ్వడం. ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏంది, మధ్యాహ్నం భోజనం ఏంది, సాయంత్రం స్నాక్స్ ఏంది, రాత్రి డిన్నర్లో ఏం పెట్టాలి, రేపు ఏం చేయాలి, ఈ విధంగా పోషక పదార్థాలు, ఆహారాలు ఆ విద్యార్థి విద్యార్థులకు అందాలని చెప్పని గురుకులాల్లో చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా ప్రభుత్వం సొంత ఇంటి బిడ్డల్లాగా చూడాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఆ కార్యక్రమం కూడా తీసుకోవడం మీ అందరూ కూడా గమనించేటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో చదివేటువంటి విద్యార్థి విద్యార్థులు, నేను అనేక సందర్భాల్లో విద్యార్థి విద్యార్థులకు ఒక మాట చెప్తున్నాను, ఈ వయసు మళ్ళీ రాదు. ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేయాలంటే ఈ వయసులో మీకు ఎలాంటి బాధ ఇబ్బంది లేదు. మీ తల్లిదండ్రులు మీపై ఒక నమ్మకంతో మా పిల్లవాడు, మా కొడుకు, మా బిడ్డ ప్రయోజకురాలు కావాలి, మంచి విద్యను అభ్యసించాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, ఆ తదుపరి మా కుటుంబానికి ఆధారంగా ఉండాలని చెప్పని కోరుకున్నటువంటి మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ చక్కటి సదుపాయాలను, ఈ చక్కటి ఏర్పాట్లను మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో మీరు ఉన్నతమైన స్థానానికి ఎదగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఆరంభించడానికి వర్చువల్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 60 పైచిలుకు కళాశాలను ప్రారంభం చేయడానికి మనకు వారు రావడం జరిగింది.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు.
మన ప్రాంత పక్షాన రాజన్న సిరిసిల్ల మన విద్యార్థుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారి స్పీచ్ కూడా విందాం. ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థులు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఈ కళాశాలకు వచ్చిన తర్వాత ప్రిన్సిపాల్స్ చెప్పింది, ఇన్స్ట్రక్షన్ చెప్పింది మీరు చక్కగా విని అర్థం కాకపోతే మళ్ళీ అడిగి తెలుసుకోండి. ఈ అధునాతన పద్ధతులు ఉన్న 6 కోర్సుల్లో మీరు ఈ 2 సంవత్సరాల్లో చక్కటి విద్యా బోధనతోటి చేయకుండా మీరు ప్రయోజకులు కావాలి. మీరు ఆర్థికంగా భవిష్యత్తు ఎదగడానికి ఈ కళాశాల ఉపయోగపడాలని చెప్పిన సందర్భంగా నేను భావిస్తూ, మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది కాబట్టి ఆ ప్రోగ్రాంను చూడవలసింది కోరుతా.